గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
హాయ్, హలో, నమస్తే. Welcome to our channel ManamTv. నేను మీ శాన్వి. ఈరోజు మనతో పాటు మన స్టూడియోలో ఉన్నారు senior political analyst DV Srinivas గారు. మరి ఆయనతో మాట్లాడి ప్రస్తుత రాజకీయాల గురించి తెలుసుకుందాం. హాయ్ సార్, నమస్తే.
నమస్తే అమ్మా.
సో ఇప్పుడు చూసుకుంటే తెలంగాణలో ఈ ఫోన్ ట్యాపింగ్ ఇష్యూ, ప్రణీత్ రావు గారి ఫోన్ ట్యాపింగ్ ఇష్యూ ఏదైతే ఉందో రోజుకొక కొత్త రంగు పులుముకుంటుంది. ఇప్పుడు చూసుకుంటే ఇద్దరు పోలీస్ అధికారుల్ని కూడా అరెస్ట్ చేసినట్టు, అలాగే ఒక మీడియా ఛానల్కి నోటీసులు పంపించినట్టు, ఇంకా కొంతమంది మంత్రులకి నోటీసులు వెళ్ళే అవకాశం ఉంది అంటున్నారు. అసలు ఏం జరుగుతుంది ఫోన్ ట్యాపింగ్ ఇష్యూ?
తెలంగాణ రాష్ట్రం ఒకదాన్నే కాదు, మొత్తం దేశం యొక్క అన్ని రాష్ట్రాల దృష్టి ఈ ఫోన్ ట్యాపింగ్ మీదే ఉంది. ఎందుకంటే ఫోన్ ట్యాపింగ్ అనేది అసాధారణమైనటువంటి నేరం అన్నమాట. వ్యక్తి యొక్క గోప్యతనే దెబ్బతీసేటటువంటి అంశం. దానిలో ఇవాళ ప్రణీత్రావు కస్టడీలో ఇచ్చినటువంటి సమాచారం, అతను చెప్పినటువంటి విషయాలు, వీటన్నిటిని బట్టి ఇప్పటికే మరో ఇద్దరు అదనపు ఎస్పీలను అరెస్ట్ చేశారు. ఆ తిరుపతన్న, భుజంగరావు. వాళ్ళు ఇచ్చిన సమాచారం మరీ సివియర్గా ఉంది. ఎందుకంటే వాళ్ళు చెప్పినటువంటి అంశాలు ఏంటి, మేమంతా కూడా మా పై అధికారుల యొక్క ఆదేశాల మేరకే పనిచేశాము అనే దీంట్లో ఇప్పుడు ఈ కేసులో A1 Prabhakar Rao అంటున్నారు, రాధాకిషన్ రావు వస్తున్నాడు. ఇప్పుడు ప్రభాకర్ రావు అమెరికాలో ఉన్నట్టున్నారు. ఆయన ఏంటి, ఎప్పుడైతే ఫలితాలు వచ్చాయో ఆ మరుసటి రోజే ఆయన జంప్. కాంగ్రెస్ ఎప్పుడైతే గెలిచిందో తప్పు చేయకపోతే ఎందుకు ఆయన విదేశాలకు వెళ్ళిపోతారు? ఇప్పుడు ఆయన వాళ్ళు ఏం చెప్తున్నారు, నాకు ఏదో క్యాన్సర్ చికిత్స కోసం తను అమెరికా వెళ్ళినట్టుగా చెప్తున్నారు.
ఓకే.
క్యాన్సర్ చికిత్స కోసం అమెరికా కరెక్ట్గా రిజల్ట్ వచ్చిన రోజే వెళ్ళిపోయాడు. ఇది ఇవాళ చర్చ అన్నమాట. అంటే చికిత్సకు వెళ్ళడం తప్పు కాదు, కాకపోతే ఈరోజు సమాచారం ప్రకారం ఆయన చెప్పినటువంటి ఇన్ఫర్మేషన్, ఇక్కడ ఉన్నటువంటి పోలీస్ అఫీషియల్తో ఆయన మాట్లాడిన విధానం, ప్రభాకర్ రావు ఏమంటున్నారు, ఇప్పుడు మీరు ఈ ప్రభుత్వం ఏం చెబితే అది చేస్తున్నారు, అప్పుడు మేము ఆ ప్రభుత్వం ఏం చెబితే అది చేసాం అంటూ బంతిని ఆ ప్రభుత్వం కోర్టులోకి తన్నేశాడు. అంటే అప్పటి బీఆర్ఎస్ ప్రభుత్వంలోకి తన్నేసిన దీంట్లో ఇప్పుడు బీఆర్ఎస్ మంత్రులు, అసలు ఈ ఫోన్ ట్యాపింగ్ అనేది ఏ మంత్రిత్వ శాఖ పరిధిలోకి వస్తుంది, ఆ మంత్రి ఎవరు, తర్వాత అసలు ఇది సాధారణ పరిపాలన కింద కనుక తీసుకున్నట్లయితే పోలీస్ అఫైర్స్, ఇంటెలిజెన్స్ ఇదంతా కూడా మనకి సీఎం కంట్రోల్లోనే ఉంటుంది. అటు చేసి ఇటు చేసి ఇక నీకు తీగ లాగితే నీకు డొంక కదులుతుంది ఎక్కడనమాట, ప్రగతి భవన్. కేసీఆర్కే ఇది చుట్టుకుంటాను. ఇప్పుడు ఎర్రబెల్లి దయాకర్ రావు మొన్న అక్కడ మాట్లాడుతూ ఏమన్నారు, పర్వతగిరి అనంతగిరి కొండల్లో వాటిని ధ్వంసం చేశారు. మన మూసీ నదిలో కూడా పడేశారంట హార్డ్ డిస్కులు. అవన్నీ కూడా సేకరించి తీసుకొచ్చిన తర్వాత ఈ ప్రణీత్ రావు వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ ఊరు పర్వతగిరి, అక్కడ మరి ఎర్రబెల్లి దయాకర్ రావు ఇక్కడ ఉన్నటువంటి వార్ రూమ్ అక్కడ కూడా పెట్టారంట కదా అని మీడియా ఏదో క్వశ్చన్ అడిగితే అసలు ఆ ప్రణీత్ రావు ఎవరో నాకు తెలియదు, వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ ఊరు ఇదైతే అయి ఉండొచ్చు అన్నట్టుగా అన్న దీంట్లో ఇప్పుడు ఎర్రబెల్లి దయాకర్ రావు కూడా నోటీస్ ఇస్తున్నట్టుగా మనం మీడియాలో వింటున్నాం.
వార్తలు వచ్చాయి,
ఒక ప్రముఖ టీవీ ఛానల్, న్యూస్ ఛానల్ కూడా దీనిలో ప్రధాన పాత్ర పోషించినట్టు,
నోటీసులు పంపించినట్టు.
ఇప్పుడు ఈ సర్వర్లు, ఈ వార్ రూము అది కూడా ఒక బ్రాంచ్ ఆఫీసుగా పనిచేసింది ఆ ఛానల్ కార్యాలయం.
ఓకే.
రేవంత్ రెడ్డి ఇంటికి దగ్గరలోనే అదంతా కూడా ఒక నిఘా పెట్టినట్టుగా మనకు కనపడుతున్న దీంట్లో దీనిపైన రాష్ట్ర ప్రభుత్వం చాలా సీరియస్గా ఉంది. ప్రణీత్ రావు ఇచ్చిన సమాచారం వీళ్ళందరికీ చుట్టుకుంది. నెక్స్ట్ ఇప్పుడు ఇవాళ అరెస్ట్ చేసినటువంటి ఇద్దరు అడిషనల్ ఎస్పీలు, వాళ్ళు ఇచ్చిన సమాచారం అసలు నేరుగా పార్టీకి బీఆర్ఎస్కే చుట్టుకుంది.
అవును,
ఇప్పుడు రేపొద్దున ప్రభాకర్ రావు వస్తానన్నారు, ఏది జూన్లోనో ఎప్పుడో తను చికిత్స కంప్లీట్ చేసుకుని నేను వస్తాననో ఏదో చెప్పినట్టుగా ఈరోజు మనం చూస్తున్నాం. ప్రభాకర్ రావు కనుక రేపు వచ్చి రాధాకిషన్ రావు వీళ్ళు ఇచ్చే వాంగ్మూలాలు ఎలా ఉంటాయో, వాళ్ళు ఇంకా ఏ కొత్త సమాచారం చెబుతారో ఇవన్నీ కూడా చూడాలన్నమాట. 10 లక్షల మంది ఫోన్లు వీళ్ళు ట్యాప్ చేశారు. ప్రణీత్ రావు గత ఎన్నికలకు ముందు ఈ హవాలా లావాదేవీలన్నిటి సమాచారం ట్యాప్ చేసినట్టు వాళ్ళ ఫోన్లన్నీ కూడా పెద్ద ఎత్తున డబ్బు రాష్ట్రంలో ఎక్కడి నుంచి ఎక్కడికి పోతుంది. ఎప్పుడైతే ఫోన్ కాన్వర్సేషన్స్ వింటూ బిగిన్ చేశారో ఈ సమాచారం తెలుసుకుని వాళ్ళ మీద దాడులు చేయటం, పెద్ద ఎత్తున నిధులు పట్టుకున్నట్టు, ఆ సొమ్మంతా దారి మళ్లించినట్టు, అసలు వీటన్నిటిపైన రేపటి అసెంబ్లీ సెషన్స్లో ఒక శ్వేతపత్రం కూడా ఇచ్చే అవకాశం ఉంది రేవంత్ రెడ్డి ప్రభుత్వం. లేదు ఒక ప్రత్యేక ప్రకటన కూడా చేయొచ్చు అసెంబ్లీలో. ఇప్పుడు ఈ ఫోన్ ట్యాపింగ్ ఇష్యూ మీదే ఒక స్టేట్మెంట్ ముఖ్యమంత్రి నుంచి వస్తుందని మనం అనుకుంటున్నాం. వాటిల్లో కానీ అసలు నిజాలు బయటకు రావు. ఇప్పుడు ఇదంతా కూడా ఏంటి, దర్యాప్తు సంస్థలు నిందితుల మధ్య జరుగుతోంది. దర్యాప్తు సంస్థలు ఏం అడుగుతున్నాయి, నిందితులు ఏం చెబుతున్నారు అన్న దాంట్లో మీడియాకు తెలిసినటువంటి సమాచారం వాళ్ళ ప్రజల్లోకి వెళ్తోంది.
ఫోన్ ట్యాపింగ్ అనేది కేవలం రాజకీయ నాయకులనే కాదు, అక్కడ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి రాజకీయ పరిణామాలపైనే కాదు, ఇక్కడ జర్నలిస్టుల పైన, ఇక్కడ ఎవరైతే ఇంకా ప్రముఖులు ఉన్నారో వాళ్ళందరిపైన, వాళ్ళ ఇళ్లల్లో వాళ్ళ భార్యల ఫోన్లు కూడా ట్యాప్ చేశారంటే ఏ స్థాయిలో వీళ్ళు రెచ్చిపోయారో మనకు అర్థమవుతుంది అన్నమాట. ప్రణీత్ రావు తనకిచ్చినటువంటి ఆ అవకాశాన్ని సాకుగా తీసుకుని అతను చెయ్యకూడని పనులు చేశాడు. బెడ్రూమ్స్లో కూడా చొరబడ్డట్టుగా మనకి కనపడుతోంది ఫోన్ ట్యాపింగ్. ఇలాంటి పరిస్థితుల్లో దీన్ని పూర్తిగా నిగ్గు తేల్చాల్సినటువంటి అవసరం ఉంది. ఇప్పుడు ఇది కేవలం కాంగ్రెస్ పార్టీకో, ఇది కేవలం బీఆర్ఎస్కో, బీజేపీకో పరిమితమైంది కాదు. ప్రణీత్ రావుకి అసలు ఎవరెవరి ఫోన్లు ట్యాప్ చేయమని ఆదేశాలు వచ్చాయి, ఆ ఆదేశాలు ఇచ్చిన పోలీస్ అధికారులు ఎవరు, వాళ్ళని ఆదేశించింది ఎవరు, వెనకుండి చక్రం తిప్పిన వాళ్ళు ఎవరో వాళ్ళు బయటికి రావాలి.
కానీ ఇప్పుడు ఎవరు అడిగినా సరే మా పై అధికారులు చెప్పారు మేము చేసాము అంటున్నారు కదా. మరి అక్కడ పై అధికారులు అంటే బీఆర్ఎస్ పార్టీలో కేసీఆర్ గారు, కేటీఆర్ గారే వస్తారు. మరి వాళ్ళ మీద చర్యలు ఏమైనా తీసుకునే అవకాశం ఉందా? ఇంకా ఏమైనా లోతుగా ఇన్వెస్టిగేట్ చేస్తారా?
అంటే మెల్లగా నువ్వు ఒక్కసారి క్లైమాక్స్ చూపించేయమంటే ఇప్పుడు ఇప్పటికీ కేవలం ఏంటంటే ఇంటర్వల్,
అంటే వాళ్ళని అదుపులోకి తీసుకొని వాళ్ళని ఇన్వెస్టిగేట్ చేస్తే ఏమైనా ప్రయోజనం ఉంటుందేమో, పై అధికారులు అని చెప్పి మెన్షన్ చేస్తున్నారు కాబట్టి.
ఫస్ట్ హాఫ్ కంప్లీట్ అయిందమ్మా, సినిమా ఫస్ట్ హాఫే కంప్లీట్ అయింది. నువ్వు వెళ్ళి ఇప్పుడు టీ దగ్గర రావటమో పాప్కార్న్ తెచ్చుకుని కూర్చుంటే సెకండ్ హాఫ్,
మెల్లమెల్లగా చేస్తారు.
ఇవన్నీ కూడా నీకు సెకండ్ హాఫ్లో కనపడతాయి. ఏంటి, నిన్న రాత్రి వరకు జరిగింది కేవలం పాత్రధారుల ఎంక్వైరీ. దీనిలో పాత్రధారుల వరకే జరిగింది. ఎవరు, ప్రణీత్ రావు కావచ్చు, లేదు ఆ మిగతా అధికారులు కావచ్చు. ఈ వార్ రూమ్ ఉంది కదా ఇప్పుడు ఆ పెట్టిన దాంట్లో, ఈ స్పెషల్ ఇంటెలిజెన్స్ బ్రాంచ్ మొత్తం వాళ్ళ స్టాఫ్ను కానీ, లేకపోతే ఈ ఇద్దరు అడిషనల్ ఎస్పీలు కానీ, వీళ్ళందరూ పాత్రధారులు. ప్రభాకర్ రావు వస్తాడు అన్నాడు రేపు పొద్దున జూన్లో కూడా, ఈలోపు రాధాకృష్ణరావుది కూడా జరుగుద్ది. ఇదంతా ఫస్ట్ హాఫ్. నువ్వు చెప్పేది సెకండ్ హాఫ్. నువ్వు తొందరపడుతున్నావు, సెకండ్ హాఫ్ నేను ముందు చూస్తానంటున్నావు, ఇంట్రెస్ట్ పోద్ది అనమాట. ఏది సెకండ్ హాఫ్ ముందు చూస్తే, సెకండ్ హాఫ్లో సూత్రధారులు, ఏది ఇప్పటికి కథ పాత్రధారుల వరకే నడిచింది, ఇక సూత్రధారులు బయటకు రావాలా. ఈ సూత్రధారులు ఎవరు? మంత్రుల, ఎమ్మెల్యేల, ముఖ్యమంత్రి, ఎర్రబెల్లి దయాకర్ రావా, కేటీఆరా, లేకపోతే అసలు కె చంద్రశేఖర్ రావా? ఇదంతా ఇక నీకు అటు తిరిగి ఇటు తిరిగి ఎటు పోతుంది? బీఆర్ఎస్కే పోతుంది కదా. బీఆర్ఎస్ దీనిలో నుంచి ఎలా బయటపడుతుంది? రేపొద్దున పార్లమెంట్ ఎన్నికలు వస్తున్నాయి. పార్లమెంట్ ఎన్నికల్లో ఇదే ప్రధాన అజెండా కాబోతోంది.
ఏది రేపొద్దున రేవంత్ రెడ్డి, భట్టి విక్రమార్క, కోమటిరెడ్డి వీళ్ళందరూ కూడా జనంలోకి వెళ్తారు, ప్రసంగాలు చేస్తారు.
అవును.
పైనుంచి ఢిల్లీ నుంచి పెద్దలు వస్తారు. ఏది అటు రెండు జాతీయ పార్టీలు కదా, రేవంత్ కావచ్చు, లేకపోతే రాహుల్, ప్రియాంక, నెక్స్ట్ ఇటు బీజేపీ అసలు ప్రధానే వస్తున్నారు. మొన్నే ప్రధాని ఏ విధంగా విమర్శలు చేశారో మనం చూసాం. రేపటి ఎన్నికల ప్రచారంలో ఫోన్ ట్యాపింగ్ ఇంకెన్ని ప్రకంపనలు సృష్టిస్తుంది? ప్రధాని నరేంద్ర మోడీ, కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా చేసే విమర్శలు ఎలా ఉంటాయి? బీఆర్ఎస్ వీటన్నిటినీ ఎలా తట్టుకుంటుంది? ఇప్పటికే సర్వైవల్ కోసం అది ఫైట్ చేస్తుంది, స్ట్రగుల్ ఫర్ ఎగ్జిస్టెన్స్గా ఉందన్నమాట, మనుగడ కోసం పోరాటంలో. ఇప్పుడు ఈ ఫోన్ ట్యాపింగ్ కాస్త గొంతు నొక్కేసే అవకాశం ఉందన్నమాట.
సార్, మరి చూడాలి ఈ ఫోన్ ట్యాపింగ్ ఇష్యూ ఎన్ని మలుపులు తిరుగుతుంది, ఇంకెంతమంది నిందితులు బయటకు వస్తారు అనేది. Thank you so much sir.
నమస్తే.